Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మాజీ వార్డు కౌన్సిలర్ పెరక భాగ్యరెడ్డి ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి హైదరాబాద్ వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో పేద ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి అవసరమున్న వారికి ఆపరేషన్ కూడా ఉచితంగానే చేస్తున్నట్లు ఆస్పత్రి సిబ్బంది పేర్కొన్నారు. కంటి పరీక్షల అనంతరం మళ్లీ రీ చెకప్ ఉంటుందని ఈ అవకాశాన్ని హుస్నాబాద్ పట్టణ ప్రజలు వినియోగించుకోవాలన్నారు.
అయిపోగొట్టాలి. అయిపోయిన తర్వాత ఒక 10 రోజుల దాని తర్వాత అద్దాలు తీసుకోవాలి. మీరు బయట తీసుకోవాలి. అప్పుడు మేము రాము కదా దాని గురించి. ఇక్కడ లేదు.
కొంచెం నాకు కొంచెం సూది వేసిన అడుగున బాగా నొప్పిగా ఉన్నది బాగా.
ఉంటుంది ఇంకా లేదు. సరేనా? 3 నెలల తర్వాత మళ్ళీ చూద్దాం నేను ఒకసారి.
గదే బాగా.
ఇది నా దగ్గరే ఉంటుంది, మీరే వెళ్ళొచ్చు.
మరి
నేను ఫ్లాష్ లైట్ పెట్టాను, మరి మీరు వైర్ తీసుకుంటారా?
అవసరం లేదు, ఇంకా మందులు అవసరం అవసరం లేదు, మందులు ఇంకా అవసరం లేదు, అందుకే చెప్తున్నాను.
నువ్వు రాసిస్తేనే ఇస్తాం కదా.
ఒకరి తర్వాత ఒకరు చూస్తాను, మెల్లగా చూస్తాను.
ఈరోజు ఫినిక్స్ మరియు శంకర్ వారి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య పరీక్షలు, వారికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ కూడా ఉచితంగానే హైదరాబాద్ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు సర్జరీ చేయించి తిరిగి మళ్ళీ వారి సొంత ఖర్చులతోని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకు ఇచ్చి ఇక్కడ వెళ్ళిపోతారు. సదుపాయాలు కూడా వాళ్ళే సమకూరుస్తారు, భోజన సదుపాయాలు కూడా సమకూరుస్తున్నారు. వారికి ఇక్కడ మా ఆధ్వర్యంలో, నేను 5th ward councillor Peraka Bhagya Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత కంటి శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇటు శిబిరానికి విశేష స్పందన ప్రజల నుండి వచ్చి వారు యొక్క కంటి చూపులకు గాను ఇక్కడ పరీక్షలు చేయించుకొని వాళ్ళు తిరిగి హైదరాబాద్ వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని తిరిగి ఇక్కడ హుస్నాబాద్లో చేస్తారు. ఇట్టి కార్యక్రమానికి ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ సహకరించినందుకు ముఖ్యంగా హాస్పిటల్ సిబ్బందికి, వాళ్ళ వైద్య సేవలు అందించినటువంటి సిబ్బందికి నా యొక్క ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారం.
ఆసుపత్రికి సంబంధించి హైదరాబాద్ వారు ఈరోజు హుస్నాబాద్లో ఉచితంగా కంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. దీనికి ఇక్కడ మా మాజీ కౌన్సిలర్ పెరుక భాగ్యరెడ్డి గారుతో వాళ్ళ సహాయంతో ఈ కంటి ఈ పరీక్షలకు సంబంధించి ఒక శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిండు. ఆయన సహాయంతో ఇక్కడ దాదాపు 200 మంది, 300 మందికి ఇవాళ ఉచితంగా పరీక్షలు ఇక్కడ చేయించుకుంటారు అందరూ. అదేవిధంగా ఇవాళ కంటి సమస్యలు ఉన్న వాళ్ళను కూడా హైదరాబాద్కు బస్సులలో తరలించి అక్కడ ఆపరేషన్ చేసి మళ్ళీ హుస్నాబాద్కు తీసుకొచ్చే బాధ్యత కూడా శంకర కంటి ఆసుపత్రి వాళ్ళు తీసుకోవడం చాలా సంతోషకరం. అందుకే మళ్ళీ అదేవిధంగా పెరుక భాగ్యరెడ్డి గారికి కూడా, మాజీ కౌన్సిలర్, ఆయన కూడా చాలా కృషి చేసిండు. ఈ రోజు ఇలా చాలా మందికి ఇక్కడ ఎంతో మందికి ఈ శిబిరం ఉపయోగపడుతుంది కాబట్టి ఆయనకు కూడా మేము ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.